ములుగుజిల్లావెంకటాపురం మండలంలోని ఆలుబాక మసీద్లో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందుకి ముఖ్య అతిథిగా భద్రాచలం నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావుని ఆహ్వానించారు. ఎమ్మెల్యే వెంకట్రావు ఉపవాసం ఉంటున్న ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు సమయమున ఖర్జూరం పండ్లు తినిపించినారు. వారితో పాటు నమాజ్లో పాల్గొన్నారు. మసీద్ యొక్క ప్రెసిడెంట్ ఎస్కే ముస్తాఫా మర్యాదపూర్వకంగా శాలువా కప్పి ఎమ్మెల్యేను సన్మానించారు. I V thirty four news, Mulugu జిల్లా వెంకటాపురం.
ముస్లిం కుటుంబాలందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు ఆలుబాకలో ఇఫ్తార్ విందుకు రమ్మని ఆహ్వానించినందుకు మా పెద్దలు నరసింహమూర్తి గారు, అదేవిధంగా సర్పంచులు, అదేవిధంగా మన మండల ప్రెసిడెంట్ రాంబాబు గారు, మురళి గారు, సరళ నుండి కూడా కార్యదర్శి లంకారాజు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అలానే ముస్లిం సోదరులు, ఇక్కడ లోకల్ నాయకులు అందరూ కూడా పాల్గొని ఇఫ్తార్ విందుకి సక్సెస్ చేసినందుకు ఈ సంవత్సరం రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంతో ఉండాలని, మళ్ళీ అన్ని పంటలు కానీ అన్నీ కూడా కలకలలాడాలని అందరికీ చాలా కూడా మా మిత్రుని అడిగితే మా గురువు గారిని అడిగితే అంటున్నారు ఈ సంవత్సరం బాగుంటా చాలా వరకు రైతులు నష్టపోయారని. అవి మళ్ళీ ఇంకా వచ్చే సీజన్.